దేశంలోకి human metapneumo virus H M P V virus వ్యాప్తి చెందుతున్న విషయం తెలిసిందే. అయితే ఈ వైరస్ను చూసి భయపడాల్సిన పరిస్థితి ఏమీ లేదు. కొన్ని జాగ్రత్తలు తీసుకుంటే చాలు అంటున్నారు డాక్టర్స్. అయితే ఇప్పుడు దగ్గు కానీ జలుబు కానీ వస్తే HMPV వైరసా కాదా అని చెక్ చేసుకోవడానికి ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. టెస్ట్ కోసం డాక్టర్ దగ్గరకు వెళ్తే పీసీఆర్ అనే ఒక ప్యానెల్ ద్వారా టెస్ట్ చేస్తారు. ఈ ప్యానెల్ ఎన్నో రకాల వైరస్లను కనిపెట్టే ఒక కిట్ అది. బ్లడ్ శాంపుల్ ఇస్తే మనం వైరస్ బారిన పడ్డామా లేదా అనే విషయం తెలిసిపోతుంది. ఒకవేళ పాజిటివ్ వస్తే మనలో తెలియని భయం వస్తుంది. అది కాస్త మనలోని పానిక్ లెవెల్స్ని పెంచుతాయి. దాంతో హాస్పిటల్లో అడ్మిట్ అవ్వాల్సి వస్తుంది. అలా అయిన దగ్గర నుంచి అందరిలో భయం పెరగడం, చివరకు ఆ భయంతో శ్వాస అందక అదంతా కూడా HMPV వైరస్ అటాక్ అని కంగారు పడడం, చివరకు అది మరణం వరకు వెళ్లే అవకాశం కూడా ఉంటుంది. అయితే ఈ వైరస్ కొత్తదేమీ కాదని, దీనివల్ల ఎలాంటి ప్రమాదం కూడా ఉండదని డాక్టర్లు చెబుతున్నారు. దగ్గు జలుబు వచ్చినప్పుడు మాస్క్ని ఖచ్చితంగా వాడాలి. రోడ్డు మీద ఎక్కడ పడితే అక్కడ ఉమ్మెయ్యొద్దు, ఎవరి మీద తుమ్మొద్దు, బయటకు వెళ్ళొచ్చాక హ్యాండ్ వాష్ చేసుకోండి అంటూ కూడా ప్రభుత్వం డాక్టర్లు చెబుతున్నారు. అయితే ఇప్పుడు ప్రయాగ్రాజ్లో మహాకుంభమేళాకు లక్షలాది మంది భక్తులు తరలివస్తున్నారు. వీరి మీద ఈ వైరస్ ముప్పు పొంచి ఉందనే ఆందోళన వ్యక్తమవుతోంది. కుంభమేళాలో వైరస్ను ఎదుర్కొనేందుకు అవసరమైన పలు ఏర్పాట్లు చేస్తోంది Indian Council of Medical Research. ఈ నేపథ్యంలోనే ఎలాంటి విపత్తునైనా ఎదుర్కొనేందుకు వంద పడకల ఆసుపత్రిని సిద్ధం చేశారు. వైద్యులు, ఇతర సిబ్బందిని రౌండ్ the clock ఆసుపత్రులలో ఉండేలా చూస్తున్నారు. అలాగే మరోవైపు తిరుమలలో ఈ నెల పదవ తేదీ నుండి పది రోజుల పాటు వైకుంఠ ద్వార దర్శనాలకు భక్తులను అనుమతిస్తున్న విషయం తెలిసిందే. భక్తులకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా టీటీడీ చైర్మన్ బీఆర్ నాయుడు అన్ని చర్యలు తీసుకున్నట్లు చెప్పారు. అయితే ఈ వైరస్ అటాక్ చేయకుండా ఉండాలంటే పరిసరాలను శుభ్రంగా ఉంచుకోవాల్సిన అవసరం ఉంది. అలాగే ఇంటిని తరచూ శుభ్రం చేయడంతో పాటు దోమలు, ఈగలు రాకుండా చూసుకోవాలి. ఆరోగ్యకరమైన జీవన శైలిని పాటించాలి. వేడి ఆహారం మాత్రమే తినాలి. గోరువెచ్చని నీటిని తాగాలి. తగినంత నిద్రపోవడంతో పాటు ఆరోగ్యకరమైన ఆహారం తీసుకొని రోజూ వ్యాయామం చేస్తే ఈ వైరస్ ఏమీ చేయలేదు అని డాక్టర్లు చెబుతున్నారు. అలాగే సి విటమిన్ ఉన్న నారింజ, నిమ్మ, ద్రాక్ష, కివి, బెర్రీలు, బెల్ పెప్పర్స్, టమాటాలు మొదలైన పుల్లని పండ్లను వీలైనంత ఎక్కువగా తినడంతో పాటు విటమిన్ డి అందించే సూర్యకాంతిలో ఉదయం పూట ఆరు బయట నిలబడ్డం కూడా మంచిదని చెప్తున్నారు. ఏది ఏమైనా దగ్గు జలుబు వస్తే ఈ వైరస్ అటాక్ చేసిందని కంగారు పడకుండా ఓవర్ డోసెస్ యాంటీబయాటిక్స్ వాడకుండా ఇంట్లోనే సింపుల్ ప్రికాషన్స్ తీసుకుంటే ఏ వైరస్ అయినా కానీ నాలుగైదు రోజుల్లో తగ్గిపోతుందని డాక్టర్స్ అంతా చెప్తున్నారు. మరి ఇంకెందుకు వైరస్ అంటే భయం? మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు తీసుకుందాం.